హలో ఎవ్రీవన్, నేను మీ prakash. అయితే ఈరోజు ఈ వీడియోలో అద్ద ఏకర jama thora sagu చేసి మంచి ఉపాధి పొందుతున్న యువ రైతు దగ్గరికి వెళ్తున్నాము. వారు ఈ తోటకు ఎంతవరకు పెట్టుబడి పెట్టారు, వారు సంవత్సరానికి ఎంత ఆదాయం పొందుతున్నారు, వారు ఈ జామ పండ్లను ఎలా మార్కెటింగ్ చేసుకుంటున్నారు, తోట పెట్టిన తర్వాత ఎన్ని నెలలకు క్రాప్ కి వస్తుంది, ఉపాధి హామీ పథకం కింద ఏమైనా అమౌంట్ వస్తుందా, వారు ఎలాంటి రకమైన జామ పండ్లను సాగు చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి మందులు వాడుతున్నారు, తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం పొందొచ్చు, అదెలానో ఆ రైతు మాటల్లోనే విని తెలుసుకుందాం. ఇప్పటివరకు వీడియోకి లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి. ఇప్పుడు ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's start the video. ముఖ్య గమనిక, నేను ఇది ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను, ఇందులో ఏమైనా పొరపాటు ఉంటే క్షమించండి.
Okay, hi, hello everyone, this is PP Prakash. Welcome to PP pet farm Telugu. అయితే ఈరోజు మనము అంజన్న రైతు, యువ రైతు వాళ్ళ దగ్గర ఉన్నాము. ఎందుకంటే అతను ఒక ఎకరంలో jama thora sagu చేస్తున్నారు. అయితే అతని మాటల్లోనే అడిగి అతని అనుభవాలు తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇప్పుడు అంజనతో తెలుసుకుందాం. హాయ్ అంజన, నమస్తే.
నమస్తే.
అయితే అంజన, ఈ jama thora వేస్తున్నావు కదా, ఇది ఎన్ని సంవత్సరాలు అయింది jama thora వేసి?
అవును. నేను ఒక 6 సంవత్సరాలు అయింది తోట.
6 సంవత్సరాల నుంచి ఈ jama thora సాగు చేస్తున్నారు. అయితే అంజన, ఇది ఎకరానికి ఎప్పుడు క్రాప్ వస్తుంది? మనం jama thora వేసిన వెంటనే ఎన్ని రోజులకి క్రాప్ వస్తుంది?
క్రాపు పెట్టిన 6 నెలలకే క్రాప్ వస్తుంది. ఆ క్రాప్ తెంపేయాలి, ఒక సంవత్సరానికి ఉంచుకోవాలి.
అంటే ఫస్ట్ క్రాప్ మనము తెంపేయాలి.
తెంపేయాలి, పూత తెంపేయాలి.
ఎందుకలా
అయితే చెట్టు పెరగాలంటే ఫస్ట్ క్రాప్ తెంపేయాలి.
ఫస్ట్ క్రాప్ తెంపేయాలి?
తెంపేయాలి.
అయితే ఈ jama thora ఉంది కదా, దీనికి ఏమన్నా మీరు పిచికారి కానీ ఏమన్నా వేస్తారా? పిచికారి మందులు
కింద కూడా మందులు వేయాలి, మీద కూడా స్ప్రే చేయాలి.
అంటే ఏం స్ప్రే వాడాలి, ఏం మందులు వేయాలి?
ఈ వర్మి కంపోస్ట్ అని ఉంటుంది కింద కోసం, వర్మి కంపోస్టు, వేపపిండి, అడుగు మందు, పొటాష్, యూరియా.
వరింకం, వేపపిండి, అడుగు మందు, పొటాష్.
కింద ఆ పారలతో తవ్వాలి బాగా చెట్లను.
ఓకే,
అయితే చిన్న చిన్న ఏర్లు తెంపేయాలి, కింద తవ్వాలి బాగా.
కింద. ఓకే,
అయితే కింద ఏర్లు కొన్ని తెంపేస్తే కొత్త ఏరు పోసిందంటే చెట్టు కరెక్ట్గా పికప్ కాస్తుంది అనమాట.
ఓకే,
అయితే దానివల్ల చెట్టు పికప్ తొందరగా వచ్చేస్తుంది. ఆ మీద కొని స్ప్రే చేయాలి.
ఓకే. ఇప్పుడు ఈ తోట కాకుండా ఇంకా మీకు ఏమైనా తోట ఉందా? అంటే ఒక ఎకరంలోనేనా?
నాకు వేరే ఏం లేదు, మొత్తం జామ మాత్రమే ఉంది.
ఇప్పుడు ఈ మీ ఆదాయం మొత్తం కూడా ఈ jama thora మీదనే.
jama thora మాత్రమే.
ఓకే, ఈ ఆలోచన అసలు ఈ jama thora వేయాలని ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది ఇలా?
అయితే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను బేరంలో దిగిన.
అంటే ఏం బేరం?
ఇదే జామకాయలు, జామకాయలు మాత్రం అమ్ముడు నేర్చుకున్నాను నేను.
jama thora. ఓకే,
అయితే దీనివల్ల మనకి ఏం లాభం ఉంది అనేది నాకు బాగా అర్థమైపోయింది.
ఓకే,
నేను వేరే దగ్గరికి తెస్తుంటాను అనమాట. చాలా రోజులు తెచ్చిన చాలా లాంగ్కి వెళ్ళి తెచ్చి ఇక్కడ నేను నారాయణకెళ్ళి అమ్ముతుంటేనే ఇక అదంతా ఏంది మలస కష్టం కాబట్టి ఉండే రద్దు అంట అని చెప్పి నేనే మొలకలు తెచ్చేసి నా చేనులో పెట్టేస్తాను.
ఓకే. అంటే ఇప్పుడు ఈ జామకాయలు ఉన్నాయి కదా, ఎక్కడెక్కడి నుంచి తెస్తుండే అంతకుముందు?
అంతకుముందు జోగిపేట నుంచి తెచ్చిన, సంగారెడ్డి నుంచి తెచ్చిన, ఇక్కడ రంగంపేట పెళ్ళి తెచ్చిన, మర నారాయణకెళ్ళనే అమ్మాలి నేను తెచ్చి.
ఇక్కడ నుంచి జోగిపేట. ఓకే,
ఆ రకంగా అవి కష్టపడ్డా. ఇక అదంతా లేనిపోని ఆలస్యం అవన్నీ ఎందుకంటే అని చెప్పేసి
మీరే స్వయంగా jama thora వేస్తున్నారు.
నేనే సొంతంగా పెట్టుకున్నాను.
ఆ రకంగా చేసి
అయితే ఈ జామ తోట మీరు సంవత్సరానికి ఎంతవరకు ఆదాయం తెస్తున్నారు?
నాకు సంవత్సరానికి 2 ఖాతాలు వస్తాయి. ఒక క్రాప్కి వచ్చేసరికి 1,00,000 నుంచి 2 లక్షల దాకా ఒక క్రాప్, 2 క్రాప్లు వస్తాయి.
ఒక క్రాప్కి సంవత్సరానికి 2 క్రాప్లు వస్తాయి. ఓకే.
యాసిక్ వానాకాలం అని 2 వస్తాయి.
ఇప్పుడు మీరు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ జామ తోట ఎవరైతే వేస్తామంటారో వాళ్ళకు మీరు ఏమైనా సలహా ఇద్దామంటున్నారా?
నేను ఏ రకంగా చేసుకున్నానో ఆ రకంగా నాకు అడిగితే నేను ఆ రకంగా చెప్తాను.
ఓకే. ఒక్కసారి అంటే ఇప్పుడు ఈ జామ తోటలో ఏమైనా లాస్ ఏమైనా ఉందా?
దీంట్లో మాత్రం లాస్ అయితే ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు.
నాకు లాభం ఉంది కాబట్టి నాకు భూమి లేకుండా మొత్తం ఇదే పెట్టేసుకున్నా.
ఇదే ఒక నీకు ఏదైతే ఎకరా
ఎకరా ఉందో అదైతే పెట్టేసుకున్నా. ఫస్ట్ ఒక అర్ధ ఎకరా పెట్టిన, నాకు మంచిగా అనిపించింది.
ఓకే.
ఇంకొక అర్ధ ఎకరా పెట్టిన. అయితే నాకు లాసు అయినట్టు అయితే నేను ఇది మిగతాది పెట్టకుంటే నాకు లాభం ఉంది కాబట్టి మొత్తం పెట్టేసుకున్నాను.
అవును. ఓకే. ఓకే. ఇందులో ఏమైనా రకాలు ఉంటాయి జామ చెట్లలో?
రకాలు ఉంటాయి జామ చెట్ల వల్ల, 4 రకాలు ఉంటాయి నాకు తెలిసినవి మాత్రం. ఇంకెన్ని ఉంటాయి నాకు తెలియదు, 4 రకాలు నాకు తెలుసు.
ఓకే.
ఇదేంది అలఫా సపేత, ఇది సీడు.
ఓకే.
ఇది ఇళ్ళనే ఇది తైవాన్ పింకు అంటే లోపల రెడ్ వస్తుంది ఈ చెట్టు.
ఓకే. ఈ చెట్టుకా?
ఈ చెట్టు లోపల కొంచెం రెడ్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే.
ఇంట్లోనే సపేత అని ఉంటుంది, అది తైవాన్ అని ఉంటుంది.
ఓకే.
కాయ దొడ్డు వేస్తే తోలు దొడ్డు ఉంటుంది, అదొకటి. ఇంకొకటి లక్నా అని ఉంటుంది. 4 రకాలు నాకు తెలుసు.
ఓకే.
ఇంట్లో ఎక్కువ మంచిగా సెల్ ఆడేది మాత్రం తైవాన్ పింకు, అలఫా, సపేత, రెండు బాగుంటాయి.
తైవాన్. ఇప్పుడు దొడ్డు తొలది ఎక్కువ.
బాగుండదు అది, దానికి చాలా పురుగు ఎక్కువ అవుతుంది.
ఆహాహా. ఓకే.
అది దానికి రోగాలు కూడా ఎక్కువ పడతాయి ఆ చెట్టుకు. దానికి
ఓకే.
తైవాన్ అనేది కాయ దొడ్డుగా వస్తుంది కానీ రోగం ఎక్కువ ఉంటుంది దానికి. రెండు సింపుల్ అంటే తైవాన్ పింకు, అలఫా, సపేత, రెండు మాత్రం మంచి.
ఓకే.
4 రకాలు ఉంటాయి దీనికి.
ఓకే. ఇప్పుడు ఈ జామ తోటలో మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది ఇందులో?
నాకు ఇంచుమించు 18 సంవత్సరాల నీ ఇంట్లో దిగి, ఈ రంగంలో దిగి అప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నా.
ఈ రంగంలో దిగి. చేస్తాను. అయితే ఇందులో మీకు ఎప్పుడైనా లాస్ అనిపించినట్టు ఎప్పుడైనా అనిపించిందా?
నాకు ఎప్పుడైతే లాస్ రాలే, నాకు ఎప్పటికీ బాగుంది ఎప్పటికి బాగుంది.
బాగానే ఉంది. ఓకే.
నాకు ఇంకా కొన్ని భూమి ఉంటే ఇంకా కొన్ని పెడతా అన్నట్టు ఉంది.
ఓకే. ఓకే.
నాకు భూమి లేదు కాబట్టి నేను ఉండనే ఇంతనే ఉన్నా.
ఇంతలోనే మీరు సరిపెట్టుకుంటున్నారు.
నాకు భూమి లేదు,
ఒకవేళ ఇంకా ఎక్కువ ఉంటే ఈ జామ తోటనే మళ్ళీ.
ఇంకా కొన్ని పెట్టేసుకుంటుంది, జామ తోటనే పెడుతుంది. నాకు ఇలా బాగుంది.
ఓకే. నీకు ఏదైతే ఎక్కడ
బాగుంది. ఎకరా ఉందో అలా అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ ఒక అర్ధ ఎకరా పెట్టిన, నాకు మంచిగా అనిపించింది. ఇంకొక అర్ధ ఎకరా పెట్టిన. అయితే నాకు లాసు అన్న అయినట్టు అయితే నేను మిగతాది పెట్టకుంటుంది.
అవును.
నాకు లాభం ఉంది కాబట్టి మొత్తం పెట్టేసుకున్నాను.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఎప్పుడైనా ఈ జామ తోటలు ఇప్పుడు ఎనీ టైం ఇట్లనే ఉంటాయా? లేదంటే ఇప్పుడు ఏమైనా మధ్య మధ్యలో చెడిపోతాయి కదా?
చెడిపోతాయి, చెడిపోతే పీకేయాలి, మరి ఎంబడి పెట్టేసుకోవాలి, కొత్తవి పెట్టాలి.
వెంటనే కొత్తయి.
ఇది ఒకటి. దీనికి ఏముందంటే కొమ్మ ఉంది, ఏముందంటే ఇంత దాకా నల్లగా ఉంది కదా, ఈ ఏడికైతే నల్లగా ఉందో ఆడికి కట్ చేయాలి.
అవును. ఓకే.
కత్తెరలు ఉంటాయి, కత్తెరలు ఉంటాయి.
కట్టారు.
నల్లగున్న దగ్గరికి కట్ చేసేయాలి. అయితే ఈడికెళ్ళి ఇందాక మొత్తం ఏమైతుందంటే ఇగురు వస్తుంది.
ఓకే.
ఒక ఇగురు వచ్చిందంటే రెండు కాయలు కంపల్సరీ అవుతాయి,
ఈ ఇగురుకి 2 కాయలు ఖచ్చితంగా అవుతుంది.
కంపల్సరీ అవుతాయి.
ఓకే.
ఇది చెట్టు ఇట్లా కట్ చేయలేమనుకో కొమ్మ పోతుంది, కానీ ఖాతా రాదు.
ఓకే.
ఇది కష్టపడాలి.
ఓకే.
ఈ కొమ్మలు మాత్రం ఇరిచేయాలి ఇట్లా.
ఓకే.
వీడికి ఇరవాలి,
ఈ బ్లాక్గా ఎక్కడైతే ఉందో అక్కడ ఇరవాలి.
అంతవరకు ఇరవాలి. అయితే ఈడికి వెళ్ళిందాక ఇగురు అనేది వలుగుతుంది కొమ్మకు.
ఓకే.
ఆ ఇగురు వలిగిందంటే రెండు మొగ్గలు వస్తాయి, ఆ మొగ్గలు కాయాలి.
ఓకే.
అది ఒకటి ఉంది,
ఇప్పుడు ఏదైతే మొగ్గలు వస్తాయో వాటికి ఖచ్చితంగా కాయలు పోతాయి.
ఖచ్చితంగా కాయ అవుతుంది.
ఓకే. లాస్ట్గా ఒక విషయం అయితే, ఇప్పుడు మీ దగ్గర నుంచి ఏమైనా సలహా తీసుకుందామంటే ఎవరికైనా మీ నంబర్ షేర్ చేయండి.
నేను చెట్లు తెచ్చిన వాళ్ళే,
చెట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
నేను నర్సాపూర్కి వెళ్ళి తెచ్చిన. ఫస్ట్ రంగంపేట, అయితే రంగంపేటలో లేడైనా వాళ్ళ కొడుకుది నర్సరీ నర్సాపూర్లో ఉంది, ఆయన దగ్గరికి తెచ్చిన.
ఓకే. ఓకే. ఎన్ని చెట్లు తెచ్చారు స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో 160 చెట్లు తెచ్చిన,
160 చెట్లు పెట్టారు. ఆ చెట్లు అన్నీ అది కాక ఇంకేమైనా తెచ్చారు తర్వాత కూడా?
తర్వాత కొన్ని తెచ్చిన.
ఇప్పుడు ఒక చెట్టు ఇప్పుడు తెచ్చారనుకో, ఇంత చెట్టు ఉందనుకోండి, అది ఎన్ని సంవత్సరాల చెట్టు తెస్తారు మీరు? అంటే ఎన్ని నెలలు అది ఆ చెట్టు?
వాళ్ళు కట్ చేస్తే దీనికి పక్కన వచ్చేసినాయి రెమ్మ, దీనికి కాయలైనాయి.
ఓకే. కొమ్మలు వచ్చి దీనికి రెండు.
ఇక్కడ ఇది వచ్చింది కదా, దీనికి అయినాయి.
ఓకే.
ఇట్లా వస్తాయి అన్నమాట రెమ్మ. కట్ చేస్తేనే వస్తుంది, కట్ చేయకపోతే గొడ్డు అంటారు కదా, చక్క పోతుంది తప్ప ఖాతా రాదు, అట్లా రాదు.
ఖాతా రాదు. ఎక్కువ తెంపేస్తే మనకు ఖాతా అనేది ఎక్కువ వస్తుంది.
తెంపేసి ఎంత తెంపేస్తే అంత ఖాతా వస్తుంది.
ఓకే.
జామాన్ని చేసే పని కాదు, కింద దబుడు మీద కొమ్మలు కట్ చేస్తుంది.
ఇప్పుడు మీరే ఓనరు, మీరే మార్కెట్ మనదే.
మా మార్కెట్ మాదే, మనదే, నేనే అమ్మేసుకుంటా.
ఓకే. తోట ఇప్పుడు మొత్తానికి దీని మీద మంచి ఉపాధి ఉంది.
నాకు బాగుంది, బాగుంది.
మీరైతే చాలా బాగున్నారు. ఇంకా ఎక్కువ ఉంటే కూడా మీరు ఎక్కువ చేస్తాడు, భూమి లేదు, దీని మీదనే మీరు మంచిగా సుఖంగా బతుకుతున్నారు.
వేస్తుంటే కానీ భూమి లేదు, ఇంతే ఉంది భూమి. దీని మీదనే చేసుకుంటాం, మా ఇంటి వాళ్ళమే చేసుకుంటాం. మరి కైకిలు ఏం అవసరం లేదు, ఇంటిలో చేసుకోవచ్చు అంతే, వేరే బిజినెస్ ఏం లేదు, ఇంటిలో మాత్రం చేసుకోవచ్చు.
మీరే అంతా మీరే చూసుకుంటారు. ఈ ఒకటే తోటనే ఉంది, వేరే బిజినెస్ కూడా ఇది ఒకటి.
ఆ కాయకు పొక్కలు కొట్టబట్టుండే, పురుగు పట్టుండే. అయితే పురుగు అవుతుందంటే ఒక వేరే మనిషికి అడిగితే ఏమైందంటే ఇది ఇస్తా మందు అని చెప్పి ఆయన మందు ఇచ్చిండు. ఇది కట్టేసి ఇది వాసన స్మెల్ వస్తుంది ఈ మందు.
ఓకే.
అయితే స్మెల్ కిందకి వెళ్ళి పోయినాయి అంటే ఇక మర్రా బయటకు రావు ఇక.
<laughs> బయటికి రావు.
ఆ రకంగా అవి వచ్చింది అనమాట. దాన్ని స్మెల్కు అండకి వెళ్ళిపోతాయి అనమాట.
ఓకే. ఎవరైనా మీకు ఫోన్ చేసి సలహా కావాలంటే మీ నంబర్ ఏమైనా ఇస్తారా?
ఆ నంబర్ ఇస్తాను, 8497973378.
నంబర్ చెప్పండి ఒకసారి. 84. ఈ నంబర్కి కాల్ చేసి అంజనాకి మీరు ఏమైనా సలహా అడుగుదామంటే కూడా అంజనా కాల్ చేసి అడగండి. అంజనా ఖచ్చితంగా మీకు సలహా ఇస్తారు. అయితే అంజన ఏంటంటే ఒకటే వన్ మ్యాన్ ఆర్మీ అనమాట. తోట కూడా అంజననే వేసుకున్నాడు, లోపల అన్నీ కూడా అంజననే పనిచేస్తాడు. తర్వాత దాంతోపాటు మార్కెటింగ్ కూడా అంజననే. So Anjana, thank you so much.
ఇది గాయస్, చివరిగా ఈ జామ తోటకు ఎంత ఖర్చు వచ్చిందో చూద్దాం. అయితే స్టార్టింగ్లో వాళ్ళు మొక్క తీసుకురావడానికి ఒక్క మొక్కకు వచ్చేసి 120 రూపాయలు, మొత్తం వచ్చేసి 160 మొక్కలు తీసుకొచ్చారు. అయితే ఆ మొక్కలకు గాను 1900 200 రూపాయలు అయితే అయింది. పైన పిచికారీ కానీ కింద మందులు కానీ ఒక 5,000 ఖర్చు అయితే వచ్చిందంట. అండ్ లోపల మొత్తం పని మొత్తం అంజననే చేసుకున్నాడు కాబట్టి అదేం లేదు కాబట్టి మొత్తం 25,000 రూపాయలు అయితే ఖర్చు వచ్చింది. దీనికి ఉపాధి హామీ పథకం కింద అమౌంట్ అయితే వస్తుందంట. అయితే మీకు ఏమైనా ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏదైనా ఇలాంటి వీడియోస్ కావాలో మీరు చెప్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. So thank you so much guys. Please subscribe చేయనట్టయితే please subscribe చేసుకోండి. Thank you.